హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel Vanitha's Happy Home. పండగ ముందు రోజున మా ఊర్లో ఎగ్జిబిషన్ పెట్టారని నైట్ 8:30 ఆ టైంకి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి మాతో పాటు ఇంకొక 2 పేర్స్ ఉన్నారేమో అంతే. ఎగ్జిబిషన్ మొత్తం ఖాళీ అనమాట. అసలు ఎగ్జిబిషన్లో జైంట్ వీల్స్, కొలంబస్ ఇలాంటివి ఎక్కినా ఎక్కకపోయినా నేనైతే ఫ్యాన్సీ షాప్లో కలెక్షన్ బాగుంటుందనే వెళ్తానమాట ఎగ్జిబిషన్లో. బట్ ఒకే ఒక షాప్ ఉంది, ఫ్యాన్సీ షాపు. ఆ కలెక్షన్ కూడా నాకు అంతగా నచ్చలేదు. మేబీ పండగ టైంలో కలెక్షన్ కొత్తగా వచ్చి అప్పటికి ఎగ్జిబిషన్ బాగుంటుందేమో. మేము ఊరు వెళ్తాం కాబట్టి అలా ముందు రోజే వచ్చామండి. ఇక అక్కడున్న ఈ ఫొటోస్తోనే మాకు మేము ఎంటర్టైన్ అయ్యామన్నమాట, సరదాగా అలా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకుని. ఇక next 2 days second Saturday Sunday మా వారికి ఆఫీస్ హాలిడే అని చెప్పి సాటర్డే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ కల్లా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము పండగని ప్లాన్ చేసుకున్నాము. కానీ ఆ రోజే బబ్లీ వాళ్ళ స్కూల్లో సంక్రాంతి సంబరాలని తెలిసింది. ఏముంది, బబ్లీ ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయట్లేదు కదా, వెళ్ళిపోదాం హాలిడేస్ కానీ అనుకున్నాము అందరం కూడా. కానీ బబ్లీకి అమ్మమ్మ ఇంటికి వెళ్తే ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. వెంటనే స్కూల్లో టీచర్కి లేదంటే ఫ్రెండ్స్కి చెప్పాల్సిందే అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నామని. అలా టీచర్కి చెప్పింది. ముందు రోజున టీచర్ కాల్ చేసి బబ్లీకి ప్రైజ్ ఇస్తారు ఆ రోజు అని చెప్పారు. అంతే, మార్నింగ్ అనుకున్న ప్లాన్ ఆఫ్టర్నూన్కి పోస్ట్పోన్ చేసేసాము. అలా ఒక ప్రైజ్ తీసుకున్నప్పుడు తను హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, ఆ మూమెంట్ని ఎందుకు మిస్ చేయడం అని చెప్పి. అలా బబ్లీకి ముందుగా కండక్ట్ చేసిన గేమ్స్లో థర్డ్ ప్రైజ్ వచ్చినా సరే తనము అలా సర్టిఫికేట్ మెడల్ తీసుకునేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. తన హ్యాపీనెస్ని, ఆ హ్యాపీనెస్లో తన క్యూట్నెస్ని నేను ఆల్రెడీ ఒక షార్ట్లో షేర్ చేశాను. కుదిరితే ఆ షార్ట్ వీడియోని ట్యాగ్ చేస్తానండి, డిస్క్రిప్షన్లో చెక్ చేసేయండి. ఇక బబ్లీని పికప్ చేసుకుని డైరెక్ట్ ఊరైతే స్టార్ట్ అయిపోయాము. ఇలా కొవ్వూరు బ్రిడ్జ్ చూసేసరికి ఓకే 1 అవర్లో ఇంటికి వెళ్ళిపోతాం అన్న ఫీల్ ఉంటుంది. కానీ అలా 1 అవర్లో ఇంటికి వెళ్ళాము, కనీసం 2-3 అవర్స్ టైం పడుతుంది. నెక్స్ట్ రాజమండ్రి వస్తుంది కదా, ఏదైనా షాపింగ్ బ్యాలెన్స్ ఉన్నా రాజమండ్రిలో కవర్ చేద్దామని సిటీలోకి వెళ్ళేసరికి బయటికి రావడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మళ్ళీ అక్కడ ఏమైనా షాపింగ్ చేస్తే వెయిటింగ్ టైమ్, అంతేకాకుండా మధ్యలో డీమార్ట్ షాపింగ్ కానీ, ఇంకా అంతేకాకుండా నెక్స్ట్ ద్వారపూడిలో ఏదైనా లైనింగ్స్ తీసుకోవాలన్నా అలా వెళ్ళి వచ్చే దారిలోనే కవర్ చేసేస్తామన్నమాట. మళ్ళీ సెపరేట్గా షాపింగ్స్కి వెళ్ళి టైం వేస్ట్ చేయకుండా, సారీ పెట్రోల్ వేస్ట్ చేయకుండా అలా మేనేజ్ చేసేస్తూ ఉంటాము. అంతగా అవసరం ఉంటే మాత్రం కంపల్సరీ మళ్ళీ సపరేట్గా కూడా వెళ్తాంలేండి, అది ఇంకో విషయం. ఇక బబ్లీ అయితే ఎంత లాంగ్ జర్నీ అయినా సరే నన్ను ఆడుకుంటూ తనమైతే ఎంగేజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈసారి రాజమండ్రిలో కొన్ని నైట్ డ్రెస్సెస్ అండ్ లెగిన్స్ తీసుకుందామని మ్యాక్స్కి వచ్చాము.
నైట్ డ్రెస్సెస్ చూస్తే బబ్లీకి ఒహానా టీషర్ట్ కనిపించి ఇదే కావాలంది.
అదే
ఏంటో నేను ఎన్ని డ్రెస్సెస్ స్టిచ్ చేసినా సరే, షాపింగ్ మాల్కి ఏ పని మీద వెళ్ళినా సరే బబ్లీ డ్రెస్సెస్కి వచ్చేసరికి మాత్రం రెడీమేడ్ ఫ్రాక్స్ తీయడానికి చూస్తూ ఉంటారు. నాకేమో అందులో ఏముంది, నేను స్టిచ్ చేసిన వాటిలోనే బబ్లీ క్యూట్గా ఉంటుందని అంటూ ఉంటాను. మా వారు బబ్లీ అయితే ఎప్పుడు స్టిచ్ చేసేవైనా రెడీమేడ్ కూడా తీసుకోవాలి అని వాదిస్తారండి. అలా షాపింగ్లో మాకు కాస్త టైం అయితే వేస్ట్ అవుతూనే ఉంటుంది. ఇక మ్యాక్స్లో షాపింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్, పండగ సీజన్ కదా, రష్గా ఉందండి. ఇక డీమార్ట్లో పని ఉంటే అక్కడ కూడా షాపింగ్ కంప్లీట్ చేసుకుని మళ్ళీ ద్వారపూడిలో కొన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకోవడానికి వెళ్ళాను, సారీ లైనింగ్స్కి. ఆల్రెడీ లాస్ట్ మినిట్లో ఒక క్రాప్ టాప్ డిజైన్ చేస్తున్నానని షార్ట్ పెట్టాను కదా, దానికి కావాల్సిన మెటీరియల్స్ తీసుకున్నాను అనమాట. ఇక అలా ఇంటికి వచ్చేసరికి 7:30 8 అయిందండి. అసలు మార్నింగే బయలుదేరి ఫాస్ట్గా రావాలనుకున్నాము, ఈ టైం అయిందనమాట.
అలా
అలా పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామో లేదో ఇక గేమ్స్ అయితే స్టార్ట్ చేసేసాము. బబ్లీ గేమ్స్ బబ్లీవి, మా గేమ్స్ మావన్నమాట. ఫెస్టివల్స్లో మా సిస్టర్స్ అందరం కలిసి పిక్నిక్ కూడా ప్లాన్ చేసుకున్నాము. మేము ఫెస్టివల్స్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానండి. ఇక మేము వెళ్ళిన నెక్స్ట్ డేనే చెల్లి వాళ్ళు కూడా పండక్కి ఊరు నుండి వచ్చారండి. పండక్కి చెల్లి విశ్వ షాపింగ్తో పాటు బబ్లీ కోసం కూడా చాలానే షాపింగ్ చేశారు. ఒక 3 పేర్స్ వెస్ట్రన్ అవుట్ఫిట్స్ అయితే తీసారండి. సో నేనైతే ఇక ఇయర్ బబ్లీకి స్పెషల్గా వెస్ట్రన్ అవుట్ఫిట్స్ తీయలేదు, అవి ఉన్నాయి కాబట్టి ఓన్లీ ఫ్యాబ్రిక్స్ తీసి డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాను.
అలా
పండక్కి బబ్లీ డ్రెస్సెస్ అయితే సెట్ అయిపోయాయండి. ఇక నేనైతే ఫెస్టివల్స్ కోసం స్పెషల్గా షాపింగ్ ఏమీ చేయలేదు. చెల్లి మ్యారేజ్ షాపింగ్ చేసినప్పుడే శారీస్ కలెక్షన్ బాగున్నాయని ఎక్స్ట్రా 3-4 శారీస్ తీసుకున్నాను, అవి ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఫెస్టివల్స్లో పిక్నిక్ అన్నాను కదా, అది యాక్చువల్గా కార్తీక మాసంలో ప్లాన్ చేసుకున్నాము. కానీ ఆ టైంకి మా ఫ్యామిలీ వెళ్ళడం కుదరలేదని చెప్పి మిగిలిన సిస్టర్స్ అందరూ కూడా ఆ ప్రోగ్రామ్ని క్యాన్సిల్ చేసేసారండి. అందరం కలిసే పెట్టుకుందాము, కుదిరినప్పుడే, ఏం పర్వాలేదని చెప్పి. సో ఇలా ఫెస్టివల్స్కి అయితే ప్లాన్ చేసుకున్నాము. సో కార్తీక మాసంలోనే గార్డెన్ పార్టీ కోసం ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకుందామని ఏలూరు షాపింగ్ మాల్కి వెళ్ళానండి. అప్పుడు తీసిన వీడియో క్లిప్ని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. అంటే చాలామంది నా డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ బాగుంటుంది, ఎక్కడ తీసుకుంటావని అడుగుతూ ఉంటారు. సో ఒక క్లారిటీ కూడా ఇచ్చినట్టు ఉంటుంది వీడియోలని షేర్ చేస్తున్నాను అనమాట. నేను మ్యాక్సిమం నా డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా సిఎంఆర్లోనే తీసుకుంటానండి. ఇక వచ్చిన పని డ్రెస్ మెటీరియల్స్కి అయితే అక్కడ వచ్చేటప్పుడు శారీస్ కలెక్షన్ బాగున్నాయని అలా ర్యాండమ్గా చూసాము. తీసుకున్నా తీసుకోకపోయినా చూస్తే అదొక ఆనందం కదా. ఆ శారీస్ కలర్ కాంబినేషన్ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. ప్రైస్ కూడా జస్ట్ 1100 అనమాట. కానీ చెల్లి మ్యారేజ్కి తీసుకున్న శారీస్ అలానే ఉన్నాయని చెప్పి ఇంకా శారీస్ అయితే షాపింగ్ చేయలేదు. వచ్చిన పని డ్రెస్ మెటీరియల్స్ కోసం కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూసి ఒక 3 అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అందులో ఒకటే ఫైనల్ చేద్దాం అనుకున్నాను, కానీ నా వల్ల అవ్వలేదు. 2 అయితే తీసుకున్నానండి. లాస్ట్ ఇది అయితే స్కిప్ చేసేసాను అనమాట.
ఎల్లోది చాలా క్లాసీగా అనిపించింది ఆ డిజైన్ అంతా కూడా. నేను డిఫరెంట్గా కూడా డిజైన్ చేద్దామని అప్పుడే అనుకున్నాను. ఇక పింక్ది అయితే గార్డెన్ పార్టీకి అనుకున్నాను, కానీ అది క్యాన్సిల్ అయ్యేసరికి తిరుపతి వెళ్ళినప్పుడు అయితే వేసుకున్నానండి. సిఎంఆర్లో ఫుట్వేర్ కలెక్షన్ కూడా బాగుంటున్నాయి. ఈ మధ్య కాలంలో బబ్లీకి ఇక్కడే తీస్తున్నాము. అసలు ఎప్పుడు ఫుట్వేర్ తీసినా అసలు వైట్ కలర్ తీయకూడదు అనుకుంటాను, కానీ అదేంటో బబ్లీకి ఆ వైట్ కలర్ కాంబినేషన్లో ఉన్నవే నచ్చుతూ ఉంటాయి. అలా నా ఫెస్టివల్ షాపింగ్ కార్తీక మాసంలోనే చేసేసాను. ఇక మేము ఎప్పుడు సిఎంఆర్కి వచ్చినా సరే ఎదురుగా డైరీ ప్రోడక్ట్ ఉంటుందన్నమాట. అక్కడ బాసుంది చాలా బాగుంటుంది, బబ్లీ ఫేవరెట్, సో కంపల్సరీ తీసుకుంటామండి. పాల మీగడతో చేస్తారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసి కుదిరితే లాంగ్ వీడియోలో రెసిపీని షేర్ చేస్తాను. అలా నా షాపింగ్ అయిన తర్వాత పిక్నిక్కి కొన్ని గిఫ్ట్స్ తీసుకుందామని డీమార్ట్కి వచ్చాము. అసలు రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలో క్లారిటీ లేకపోయినా డీమార్ట్కి వెళ్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది కదా. దట్టు మన బడ్జెట్ తక్కువైనా ఎక్కువైనా సరే ఆ అమౌంట్కి అక్కడ కలెక్షన్ చాలాయే కనిపిస్తాయి కాబట్టి మనం ఏదొకటి ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే అలా మా బడ్జెట్కి తగ్గట్టుగా అక్కడ ఉన్న కలెక్షన్ చూసి పిల్లలకి ఒక గిఫ్ట్, మా కోసం ఒక గిఫ్ట్ అయితే సెలెక్ట్ చేశానండి. అసలు మా పిక్నిక్కి గిఫ్ట్స్తో పనే లేదు, కానీ పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు చిన్న గిఫ్ట్ ఇచ్చినా సరే. అండ్ అంతేకాకుండా ఫస్ట్ టైం మా సిస్టర్స్ అందరం కలిసి ఇలా పిక్నిక్ పెట్టుకుంటున్నాము. సో మాకు కూడా ఆ గిఫ్ట్ చూసేసరికి ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి కదా, జ్ఞాపకంగా ఉంటుందని చెప్పి అలా మా అందరి కోసం డీమార్ట్ మొత్తం తిరిగి ఇదైతే ఫైనల్ చేశానండి. మెయిన్ ఏం తీసుకున్నా సరే అది సైడ్ పెట్టకుండా యూజ్ అయ్యేలా ఉండాలి. ఇదైతే పిల్లలు పెద్దవాళ్ళని తేడా లేకుండా ఇంటి పర్పస్కి అయితే యూజ్ చేయడానికి ఉంటుంది అన్నట్టు అదే తీసుకున్నాను. గ్లాస్ జార్స్లో అయితే బోల్డ్ అని మోడల్స్ ఉన్నాయండి. ఈ మధ్య నాకు ఎందుకో కిచెన్లో అన్ని గ్లాస్ జార్సే ఉండాలనిపిస్తుంది, కానీ బబ్లీతో మెయింటైన్ చేయగలనా లేదా అనే భయంతో అసలు తీయలేకపోతున్నాను. అక్కడి వరకు <laughs> వెళ్తున్నాను, కానీ నాకు తెలిసి చిన్న పిల్లలు ఉన్న మదర్స్ మ్యాక్సిమం అదే మైండ్ సెట్ ఉంటుంది కదా. పగిలితే పగిలింది కానీ మళ్ళీ అది ఎక్కడ పిల్లల కాలికి గుచ్చుకుంటుందని అదొక ప్రాబ్లం కదా. ఇంకా డీమార్ట్కి వెళ్తే కంపల్సరీ ఈ పజిల్ గేమ్స్లో ఏమైనా కొత్త కలెక్షన్ వచ్చాయేమో చూస్తామండి.
ఆ
పజిల్ గేమ్స్ చాలా బాగుంటాయి. మా మేడం గారు ఆల్మోస్ట్ 1 ఇయర్ నుండి డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఈ బార్బీ కిట్ అడుగుతుందండి. కానీ ఎందుకు ఇలాంటివి కొనివ్వాలనిపించదు వెంటనే. మైండ్ గేమ్స్ అడిగితే మాత్రం వెంటనే కొంటాము. ఇంకా 1 ఇయర్ నుంచి అడుగుతుందని చెప్పి ఆ రోజు అయితే కొని ఇచ్చేసామండి.
కిట్.
ఏంటది? అంతేనా? ఎక్కడండి, ఎక్కడంటిది? ఎక్కడండి? చదివేవాళ్ళంటే ఇలా చేస్తారు.
అమ్మమ్మ క్లీన్ చేయడమే ఎక్కువ అంటే మళ్ళీ మేడం గారు ఆర్డర్లు వేస్తున్నారు. అసలు ఊరొచ్చాము అంటే ఇక బబ్లీ నన్ను వాళ్ళ నాన్ని అస్సలు పట్టించుకోదు. పిన్ని, బాబాయి, తాతయ్య, అమ్మమ్మ కూడానే తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ అమ్మ ఇముత్తిలు చేస్తున్నారండి. ఆల్రెడీ మేము రాకముందే చాలా పిండి వంటలు చేసేసారు. ఈ ఇముత్తీలు కొంచెం ఫ్రెష్గా వేడిగా ఉంటే తినడానికి బాగుంటాయని చెల్లి వాళ్ళ మేము ఊరు వెళ్ళిన తర్వాత చేస్తున్నారనమాట. అప్పటికప్పుడు పిండి రుబ్బి వేస్తారు. అలా వేయడం వల్ల ఇముత్తీలు ఫ్లవర్స్ గట్టిగా రావు, ఆయిల్ పీల్చవు అండ్ సిరప్ని బాగా పీల్చుకుని జ్యూసీగా వస్తాయి అన్నమాట. కుదిరితే ఎప్పుడైనా ఆ రెసిపీని లాంగ్ వీడియోలో షేర్ చేస్తానండి. అమ్మ ఏ పిండి వంటలు చేసినా సరే బబ్లీ కోసం కొంచెం స్పెషల్గా చేస్తుంది అనమాట. ఆల్ఫాబెట్స్ అని లేదంటే ఏదైనా షేప్స్ చేస్తూ బబ్లీ అయితే ఫుల్ ఖుషి అవుతుంది అవి చూసి. ఇక ఇలా ఈ వ్లాగ్ని అయితే ఎండింగ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఫెస్టివల్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching.